మొదటి నుంచి కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా వారి వారి రాష్ట్రాల యొక్క ప్రయోజనాలను కాపాడుకునే దాంట్లో ముఖ్యంగా మనకు పై రాష్ట్రాలైన మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక ప్రభుత్వాలు అనేది కూడా చాలా ముందుగా ఉంటాయి. కానీ chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఎప్పుడు ఉన్నా కూడా, అంటే ఇప్పుడు నాలుగో మారు అయినాడు, ఎప్పుడు ఉన్నా కూడా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుకునే దాంట్లో మాత్రం ఎప్పుడు కూడా అలసత్వమే మాత్రం వహించేవాడు. ముఖ్యంగా మన రాష్ట్రము అవన్నీ కూడా కావాలంటే కూడా మన రాష్ట్ర ప్రయోజనాలకు కూడా గండి కొట్టే విధంగా కూడా ప్రభుత్వం అనేది కూడా మహారాష్ట్ర కానీ కర్ణాటక ప్రభుత్వాలు వ్యవహరిస్తుంటే, మరీ ముఖ్యంగా ఆల్మట్టి డ్యాముల విషయంలో కూడా ఐదు వందల ఆరు మీటర్లు ఐదు వందల ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు మీటర్లు ఉన్న ఆల్మట్టిని ఒకే మారు దేవగౌడ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర మంత్రివర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వామి కూడా వహించేటప్పుడు కూడా ఏకంగా పదిహేడు టీఎంసీలు అంటే ఐదు వందల ఆరు మీటర్ల దగ్గర నుంచి ఐదు వందల పంతొమ్మిది పాయింట్ రెండు నాలుగు మీటర్లకు ఎత్తు, అంటే ఒకే మారు నూట ఇరవై నాలుగు టీఎంసీలకు పెంచినా కూడా ఆనాడు దాన్ని అడ్డుకునే దాంట్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందాడు. మరీ ఈరోజు కూడా ఒకే మారు కూడా దాన్ని అది కూడా ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లకు అంటే రెండు వందల నలభై టీఎంసీలకు పైబడి కూడా పెంచుతూ ఉన్నా కూడా మన యొక్క ప్రయోజనాలు దెబ్బతింటానే కూడా దాన్ని కూడా ఎదుర్కొనే దాంట్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందాడు ఈరోజు chandrababu naidu గారు. అదే కాకుండా మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రం అనేది కూడా మరి anantapur అంటే శ్రీశైలం ప్రాజెక్టు పైన కూడా రాయలసీమకు సంబంధించిన, ఎందుకంటే మొదటి నుంచి కూడా రాయలసీమ అనేది కూడా చాలా కరువు పీడిత ప్రాంతం. తాగునీరు ఇక్కడ కరువే, తర్వాత వ్యవసాయం చేసుకోవడానికి కూడా ఇక్కడ కరువే అన్నమాట. కూడా ఆత్మహత్యలు వలసలు కూడా ఎక్కువ రాయలసీమ జిల్లాలో కూడా. ఈ జిల్లాలను కూడా కాపాడాలని చెప్తే ఏదైనా కానీ ఈ ప్రాజెక్టులు అన్నీ కూడా గాలేరు నగరి కావచ్చు, వెలుగొండ కావచ్చు, తెలుగు గంగ కానీ, అంటే హంద్రీ నీవా, ఇవన్నీ కూడా శ్రీశైలం ప్రాజెక్ట్ అంటే శ్రీశైలం డ్యామ్ పైన కూడా ఆధారపడి ఉండేది ఉండేది. అందుకోసమే ఈ శ్రీశైలం డ్యామ్కు నీళ్ళు వచ్చాయి కానీ తుంగభద్ర డ్యామ్కు నీళ్ళు వచ్చే దాంట్లో ఆల్మట్టి ఇవన్నీ కూడా ఎక్కువ కూడా అడ్డంగా ఉండేది. తర్వాత దీన్ని కాపాడే దాంట్లో కూడా అందుకోసమే రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమకు సంబంధించిన ప్రాజెక్టులు అనేది కూడా హంద్రీనీవా కానీ గాలేరు నగరి కానీ కొన్ని ఊరికే ప్రారంభం చేశాడు కానీ దానికి ముందుకు తీసుకొని పోయిన దాంట్లో మాత్రం అంత ముందుకు తీసుకొని పోలేకపోయాడు. కానీ రాజశేఖర రెడ్డి గారు రాయలసీమ ఉద్యమం అనే దాంట్లో కూడా నాయకత్వం వహించేదే కాదు, రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా రాయలసీమ జిల్లాల్లో ఉండే ప్రాజెక్టులు అన్నీ కూడా తగినంత కూడా నీళ్లు ఉండాలంటే ఈరోజు అనేది కూడా చేయాలంటే మొట్టమొదటిగా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఏదైతే ఈ ప్రాజెక్టుకి నీళ్లు పోతాయో పోతిరెడ్డిపాడు అనేది కూడా అప్పుడు పదకొండు వేల క్యూసెక్కులు, అంటే దినానికి ఒక టీఎంసీ సామర్థ్యం మాత్రం పోతిరెడ్డిపాడు నుంచి కూడా పోయేది. దాన్ని ఒకే మారు కూడా పదకొండు వేల పదకొండు వేల ఐదు వందల నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్కులు పెంచి దినానికి రోజుకు నాలుగు టీఎంసీలు బయటకు పోయేటట్లు కూడా చేసి ఈ ప్రాజెక్టులకు అనేది కూడా ఒక నీరు అనేది కూడా ఏకదాటిగా పోయేదానికి కూడా చేయడం కూడా జరిగింది. కానీ ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అనేది కూడా విడిపోయిన తర్వాత ఎలా అయితే మహారాష్ట్ర కర్ణాటక ప్రభుత్వాలు పై దిక్కు అనేది కూడా డ్యాములు కట్టి కొత్త ఎత్తిపోతల పథకాలు ఇవన్నీ పెడుతున్నారో, తెలంగాణ ప్రభుత్వం కూడా అంటే మొట్టమొదటి తెలంగాణ ప్ర తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు కూడా వెంటనే కూడా కొత్త కొత్త ప్రాజెక్టులు అంటే నెట్టంపాడు కల్వకుర్తి యొక్క ఎత్తిపోతల పథకాన్ని సామర్థ్యాన్ని కూడా పెంచడం, అలాగే రంగారెడ్డి పాల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు, దిండి ప్రాజెక్టులు ఇవన్నీ కూడా చేసేసి, అలా తర్వాత హైడల్ ప్రాజెక్టు వలన కూడా ఒక రోజుకి ఎనిమిది టీఎంసీలకు మించి ఎనిమిది నుంచి పది టీఎంసీలకు ఒక రోజుకే ఏడు వందల ఎనభై ఎనిమిది వందల అడుగుల నుంచి కూడా ఎత్తిపోసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాడు ఆ పొద్దు కేసీఆర్ వారందరూ కూడా ముఖ్యమంత్రిగా, మొట్టమొదటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా. దాన్ని అడ్డుకునే దాంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం మాదిరే ఆ రోజు బీజేపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం వహించేది, జనసేన, ఇవన్నీ మూడు భాగస్వామ్య పార్టీలు ఉన్నా కూడా ఆ రోజు కూడా దానికి అబ్జెక్షన్ చెప్పే దాంట్లో కానీ లేకపోతే దాన్ని అడ్డుకునే దాంట్లో కూడా పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహించిన మాట మాత్రం వాస్తవం కూడా. కానీ ఆ రోజు మనం అందరూ కూడా ఏదైతే నలభై నాలుగు వేల క్యూసెక్కులు అనేది కూడా కేవలం శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులకు నీరు పైబడిన నీరు మాత్రమే తీసుకునే సామర్థ్యం కూడా ఉండేది పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ నలభై నాలుగు వేల క్యూసెక్లతో నాలుగు టీఎంసీలతో రోజుకు కూడా. కానీ వీళ్ళు ఏడు వందల ఎనభై అడుగుల నుంచి కూడా ఎప్పుడైతే ఎనిమిది టీఎంసీల నుంచి పది టీఎంసీల సామర్థ్యం రోజుకు తోడుదని ఉంటే కడకు ఎనిమిది వందల యాభై నాలుగుకు శ్రీశైలం ప్రాజెక్టు నీరు చేరేదానికి కూడా గగనమైపోయే పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక చాలా ముందు చూపుతో కూడా ఆలోచన చేసి ఇక్కడ కూడా ఈ రాయలసీమ ప్రాజెక్టులకు సంబంధించినటువన్నీ కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎలా అయితే హంద్రీ నీవాకు ముచ్చుమర్రి అంటే ఎనిమిది వందల అడుగుల్లోంచి తోడేదానికి ఎట్లయితే అవకాశం కల్పించి ఓ జీవో ఇచ్చాడో అటువంటి జీవోని అనేది కూడా ఇచ్చేసి ఎనిమిది వందల అడుగుల నుంచి కూడా పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ని ఒక సామర్థ్యాన్ని వచ్చేసి ఎనభై వేల క్యూసెక్కులకు పెంచి ఎనిమిది వందల అడుగుల దగ్గర నుంచి మరొక మూడు టీఎంసీలు రోజుకు మూడు టీఎంసీలు మళ్ళా కూడా పెంచి, అంటే మొత్తము రాయలసీమ ఎత్తిపోతలు అంటే పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి అలాగే ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల నుంచి మొత్తం ఏడు టీఎంసీలు అనేది కూడా గాలేరు నగరి కానీ, తెలుగు గంగ కానీ, కేసీ కెనాల్కు పార్ట్ కానీ, అలాగే వెలుగోడు కానీ, నెల్లూరు జిల్లాలో కూడా తీసుకే సోమశిల ప్రాజెక్టుకు అన్ని దానిలకు ఉపయోగపడే దాంట్లో విధంగా కూడా చాలా ముందు చూపుతో కూడా రెండు వేలలోనే ఆ రోజు రెండు వేల సంవత్సరంలోనే మూడు వేల డెబ్బై కోట్ల రూపాయలతో అన్నీ కూడా ఎస్టిమేట్ వేసి పనులు కూడా ప్రారంభం కూడా జరిగింది కూడా. మధ్యలో తెలంగాణ ప్రభుత్వం యొక్క అబ్జెక్ట్ అబ్జెక్షన్ వలన ఎన్జీటీ వారు కూడా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు కూడా దానికి అబ్జెక్షన్ చెప్తే ముఖ్యమంత్రిగా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం వచ్చేసి రాయలసీమ ఎత్తిపోతల పథకం వచ్చేసి కొత్త ప్రాజెక్టు కాదు. ఈరోజు ఏదైతే పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ దగ్గర కొట్టేస్తుందో దాంట్లో కూడా ఒక భాగమే మరి కూడా తెలుగు గంగాను, తర్వాత గాలేరు నగరికి గాలేరు నగరికి తెలుగు గంగకు, తర్వాత వెలుగోడుకు దీనికంతా కూడా ఎన్జీటీ పర్మిషన్లు ముందుగానే ఉన్నాయి కాబట్టి, పర్యావరణ ప అనుమతులు కూడా ఉన్నాయి కాబట్టి మొత్తం యాభై ఎనిమిది తాగునీటికి కలిపి యాభై ఎనిమిది టీఎంసీలు కూడా ఇవన్నీ కూడా తోడవచ్చు అని చెప్పేసి ఎవరుగానే అబ్జెక్షన్ చేసినా కూడా మరి కూడా రిప్లై ఇచ్చి ఎన్జీటీ కూడా పనులు మాత్రం ఎన్ని అబ్జెక్షన్ చేసినా కూడా పనులు మాత్రం అలాగే కొనసాగించి తొమ్మిది వందల తొంభై కోట్లు కూడా ఖర్చు పెట్టి, అంటే మే రెండు వేల ఇరవై నాలుగుకి అంటే ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగిపోయేంత వరకు కూడా ఆ పనులు ఏకదాటికి కూడా కొనసాగించి పనులు కూడా చేయడం కూడా జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత మరి ఒక మారు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినాక ఆ పనులను కూడా అర్ధాంతరం కూడా నిలిపివేయడం కూడా జరిగింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు, ముఖ్యంగా రాష్ట్ర రాయలసీమ యొక్క ప్రజలు కానీ రైతులు కానీ మేమందరూ కూడా అనుకున్నాం, అన్ని రాజకీయ పార్టీలు కూడా తాత్కాలికంగా ఎన్జీటీ పర్మిషన్ తీసుకొని పనులు చేయడానికి, మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా ఈరోజు భాగస్వామ్యం ఉన్నారు, బీజేపీ నాయకత్వంలో ఉండే కేంద్ర ప్రభుత్వంలో కూడా భాగస్వాములు ఉన్నారు కాబట్టి దాని పర్మిషన్ తీసుకొని ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కూడా మరి కూడా ప్రారంభిస్తాడని చెప్పేసి మేమంతా కూడా భావించాం. కానీ మొన్ననే రెండు మాసాల కిందట జరిగిన అసెంబ్లీ సమావేశంలో, తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో స్వయంగా రేవంత్ రెడ్డి గారే ఒక ముఖ్యమంత్రి హోదాలోనే నేను ఈ తెలంగాణ ప్రయోజనాలను కాపాడడం కోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారితో మాట్లాడుకొని దాన్ని అనేది కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కూడా నేను నిలిపివేయడం కూడా జరిగింది అని చెప్పేదే కాకుండా ఈరోజు ఎనిమిది టీఎంసీలు అంటే హైడ్రల్ ప్రాజెక్టుతో కలిసి చేసే ఎనిమిది రోజుకి ఎత్తేసేదే కాకుండా ఇంకా కూడా రెండు మూడు ప్రాజెక్టులు ఇంకా అదనంగా కూడా ఇంకా రెండు మూడు టీఎంసీలు అనేది కూడా కొట్టేదానికి కూడా ప్రాజెక్టులు కూడా ప్రారంభిస్తానని చెప్పేసి స్వయంగా రేవంత్ రెడ్డి గారే ప్రకటించడం కూడా జరిగింది.
ముఖ్యమంత్రిగా chandrababu naidu దాన్ని ఖండిస్తారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రయోజనాలు, ముఖ్యంగా రాయలసీమ యొక్క ప్రయోజనాలు, కరువు పీడిత ప్రాంతమైన రాయలసీమ ప్రయోజనాలు కూడా కాపాడుతాడని చెప్పేసి మేము అందరూ కూడా అనుకుంటే దానికి విరుద్ధంగా కూడా, ఎందుకంటే ఇతను సహజంగా కూడా వ్యవసాయమే దండగా అని చెప్పేవాడు, ఆ అభిప్రాయంతో ఉండేవాడు. ఈ నీటి ప్రాజెక్టులకు వేల కోట్ల రూపాయలు పెట్టడమే దండగానే ఒక అభిప్రాయంతో ఉండేవాడు. కాబట్టి ఇరవై టీఎంసీల కోసం మేము రాయలసీమ ప్రాజెక్ట్ అనేది కూడా అవసరమా అని చెప్పి మళ్ళీ కూడా ఈరో ఈరోజు ప్రజల్నే, ఈరోజు అంటే రాయలసీమ ప్రజల్నే కూడా ప్రశ్నించే విధంగా కూడా స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు మాట్లాడడం అత్యంత దురదృష్టకరమైంది కూడా. రాయలసీమ రైతాంగానికి కాదు, ఈరోజు ఎంతోమంది కొన్ని వేల కోట్ల మందికి కూడా తాగునీటి కలిసే ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు తెలంగాణ అనేది కూడా ఇవన్నీ కూడా మనం ఎనిమిది వందల అడుగుల నుంచి మనం కన్నా నీటిని తోడకపోతే భవిష్యత్తులో ఎనిమిది వందల యాభై నాలుగు అంటే తెలంగాణ ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి అయితే ఇవన్నీ కూడా రెండు మూడు సంవత్సరాల్లోనే ఇవన్నీ కూడా పూర్తి అయ్యేటట్టున్నాయి. రంగారెడ్డి, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, దిండి ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అయిపోయి హైడల్ ప్రాజెక్టు విద్యుత్ ఉత్పత్తి కనుక చేస్తే ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులకు నీరు చేరేదే, శ్రీశైలానికి చేరేదే కష్టం ఉంటుంది. అంటే ఈ గాలేరు నగరి కానీ, తెలుగు గంగ కానీ, కేసీ కెనాల్ కావచ్చు, కింద నుంచి తీసేది హంద్రీనీవా కావచ్చు, అంటే మాల్యాల దగ్గర నుంచి లిఫ్ట్ చేసే దాంట్లో ఇవన్నీ కూడా నీటి కూడా కొట్టుకోవడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి శ్రీశైలంలో ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు మేమందరూ కూడా ముక్త కంఠంతో, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఈ రా రాయలసీమను క్షేమం కోరేవాళ్ళు, వెల్విషర్స్ అందరూ కూడా ముందు చూపుతో కూడా వెంటనే ఈరోజు రాయలసీమ ప్రాజెక్టు వెంటనే చేసి దినానికి అది కూడా మూడు టీఎంసీలు చేసే సామర్థ్యం, అంటే మొత్తం ఏడు టీఎంసీలు చేసే సామర్థ్యంతో మీరు వెంటనే కూడా పనులు ప్రారంభించి వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నా కూడా ఈ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి అనేది కూడా ఎక్కడ కానీ చీమ కుట్టినట్లు కూడా లేదుకోనే కాకుండా ఎవరైతే అడుగుతున్నారో ఆ రాజకీయ పార్టీలపైన, ఆ నాయకులపైన కూడా ఈరోజు రాజకీయంగా కూడా మాటల దాడి కూడా చేసేది విధంగా కూడా ఈరోజు ప్రజలు తప్పుదారి పట్టించే విధంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే పెద్దలు chandrababu naidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ పెద్దలు, ఈ రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ పెద్దలు కావచ్చు, ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వెంటనే కూడా రాయలసీమ ప్రాజెక్ట్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ఒక అడుగు ముందుకేస్తుంది. అదే కాకుండా ఈ anantapur అంటే కర్నూలు anantapur ఆనికి కూడా ఆ రోజు ముచ్చుమర్రి దగ్గర నుంచి కూడా, ముచ్చుమర్రి కావచ్చు, మాల్యాల కావచ్చు, ఈ ప్రాజెక్టు వలన మూడున్నర రోజులకు ఒక టీఎంసీ సామర్థ్యం అంటే మూడు వేల ఎనిమిది వందల యాభై టీఎం క్యూసెక్కులతో నీరు తోడినా కూడా కేవలం మూడున్నర రోజు పడుతుంది ఒక టీఎంసీ కూడా. కానీ వరద ఉండేది, శ్రీశైలానికి వరద ఉండేది నలభై రోజులు మాత్రమే. నలభై రోజుల్లోనే కనీసం నలభై టీఎంసీలన్నా మనం తోడుకోవాలి. దాన్ని తోడాలంటే మొట్టమొదటి నుంచి కూడా, ఈరోజు కాదు, ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులతో chandrababu naidu గారు ఫౌండేషన్ వేసిన, ఎన్టీ రామారావు గారు ఫౌండేషన్ వేసిన, రాజశేఖర రెడ్డి గారు మళ్ళా కూడా ఉరవకొండలో తొంభై రెండు వేల ఐదులో మళ్ళా ఫౌండేషన్ వేసినా కూడా ఆ రోజు నుంచి కూడా మన anantapur కానీ, కర్నూలు కానీ, కడప, చిత్తూరు వీళ్ళందరూ కూడా దాన్ని పదకొండు వేల ఐదు వందలు క్యూసెక్కులు చేసి దినానికి ఒక టీఎంసీ అన్న తోడేటట్టు చేయాలని చెప్పే డిమాండ్ ఉంది. ఈరోజు ఇవన్నీ దృష్ట్యా కూడా తెలంగాణ ప్రాంతం వారు ఈరోజు ఇవన్నీ కూడా ఎలా అయితే కింది నుంచి ఏడు వందల ఎనభై అడుగుల నుంచి కూడా నీటి తోడే ప్రాజెక్టులు ప్రారంభించిన తర్వాత హంద్రీనీవాకు కూడా మనంది కూడా పదకొండు వేల ఐదు వందలు క్యూసెక్కులతో కలిసేసి కూడా చేయాలని చెప్పేసి కూడా ఇవన్నీ చేయాలని, తర్వాత ఈరోజు రాయలసీమ ప్రాజెక్ట్ కానీ హంద్రీనీవా ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ కూడా వీళ్ళు మూడు వేల కోట్లు లేకపోతే రెండు వేల ఏడు వందలు రెండు వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఇప్పుడు ఈ బడ్జెట్లో కేటాయించినట్టు చేసుకుంటూ పోతా ఇలాగే పోతే రాబోయే ఇంకా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు పడుతుంది ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి కావాలంటే. కాబట్టి అది అటువంటిది లేకుండా ఈరోజు రాయలసీమ ప్రజలు అనేది కూడా చాలా అత్యంత వెనుకబడిన ప్రాంతం కూడా ఇదంతా కూడా అందరూ కూడా anantapur కావచ్చు, కర్నూలు కావచ్చు, కడప కానీ, చిత్తూరు కానీ, అలాగే నెల్లూరు కానీ, అలాగే ఒంగోలు డిస్టిక్ అంటే ప్రకాశం డిస్టిక్ ఇవన్నీ కూడా వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించింది. కాబట్టి దీనికి కూడా కేవలం రాజధాని నిర్మాణం కోసమే లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొని వచ్చి దాని నిర్మాణమే కాదు, దానికి తోడుగా ప్యారలల్గా కూడా ఇక్కడ కూడా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఐదారు సంవత్సరాల్లోనే, ఎందుకంటే తెలంగాణ ఒక మహారాష్ట్ర కర్ణాటక ప్రాంతం వాళ్ళే కాదు ఆల్మట్టి ఇవన్నీ కూడా పెంచుకుంటారు, తెలంగాణ వారు కూడా ఇష్టానుసారము కింద నుంచి దిగువ నుంచి కూడా నీరును తోడే కార్యక్రమం మొదలుపెట్టినాక, ప్రాజెక్టులు మొదలుపెట్టినాక మనం అనేది కూడా ముప్పై నలభై సంవత్సరాలంటే కాదు కాదు వెంటనే ఒక ఐదారు సంవత్సరాల్లో పూర్తయ్యేటట్లు కూడా నిధులు కేటాయించి పూర్తి ప్రాజెక్టులు కూడా సరైన నిధులు కేటాయించాలని చెప్పి ఒక డిమాండ్తో ప్రజలను కూడా అప్రమత్తం చేస్తూ చైతన్యం చేస్తూ మరొక మారు కూడా ఆ రోజు రాయలసీమ ఉద్యమం మాదిరి జరిగి ఏ ప్రభుత్వమైనా కూడా ఈ రాయలసీమ ప్రాజెక్టులు పూర్తి చేయలేదన్న అభిప్రాయం కల్పించిన ఎలా అవుతామో అట్లా మరొక మారు కూడా ప్రజలు కూడా ఎక్కువ కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసి మొన్ననే ఈ రెండు డిమాండ్ల పైన కూడా రాయలసీమ ప్రాజెక్టు ఇవన్నీ సంబంధించిన దానిపైన మరీ ముఖ్యంగా నిన్న బడ్జెట్లో ఈ హంద్రీ నీవాను పూర్తి చేసేదానికి రెండు అంటే ఇంతవరకు ఈ మన మన డిస్ట్రిబ్యూటర్లకు కానీ ఎక్కడ కానీ చేయలేదు. దానికి తోడు ముప్పై నాలుగు ముప్పై ఐదు కదా, ముప్పై నాలుగు ముప్పై ఐదు ప్యాకేజీలు అంటే భైరవాని తిప్ప ప్రాజెక్ట్ కావచ్చు, ఇవన్నీ ఉరవకొండకు సంబంధించి ఇరిగేషన్ కంటే డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించి ఇవన్నీ కూడా ఈ ప్రాజెక్టు చేయడానికి గొప్పగా చెప్పుకుంటా ఉంది. రెండు వేల నాలుగు వందల కోట్లు కూడా రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించింది. దీనిలో నిర్వహణ నిర్వహణ కోసం కానీ లేకుంటే కరెంటు ఛార్జీల కోసమే సగం డబ్బు అంటే పదహైదు వందల కోట్లు అయిపోతాయి. ఇంకా పన్నెండు వందల కోట్ల రూపాయల్లో కూడా ఎనిమిది వందలకు వచ్చి నాబార్డు కింద పెట్టారు. మిగతా ఆరు వందల కోట్లు అంటే భూసేకరణకు అంటే భైరవాని తిప్ప ప్రాజెక్టు కానీ పేరూరు ప్రాజెక్టు కూడా భూసేకరణకు కూడా ఆ డబ్బు కూడా సరిపోని విధంగా కూడా ఈరోజు బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగింది. అందుకోసం ఇవన్నీ కూడా నాలుగైదు సంవత్సరాలు పూర్తి చేసేట్లు కూడా నిధులు కేటాయించాలని చెప్పేసి ఒక డిమాండ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్ననే పోతిరెడ్డి దగ్గర మేమందరూ కూడా పెద్ద ఎత్తున సమావేశం కూడా అయినాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఒక పది పదహైదు రోజుల్లో కూడా రాయలసీమకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వారే కాదు, ఈరోజు ఈ దీని అందరూ కూడా చేరే అంటే లైక్ మైండెడ్ పీపుల్ అంతా కూడా రాయలసీమ యొక్క క్షేమం కోరేవారు అన్ని రాజకీయ పార్టీ వాళ్ళని కూడా కలుపుకొని కూడా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని రావడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా నిర్ణయించింది. ఈ జిల్లాలో అందరూ కూడా అందరూ కూడా కలిసేసి కూడా, లేకుంటే మన భవిష్యత్తు అనేది కూడా మరొక మారు కూడా ఇప్పుడు అంతో ఇంతో అందరినేవో ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ఉంది. ఎందుకంటే ఈరోజు తుంగభద్ర డ్యామ్ నుంచి కూడా మనకి నీళ్ళు కూడా తక్కువ వస్తున్నాయి కాబట్టి పూర్తిగా కూడా మనమంతా కూడా ఈ కృష్ణా జలాలపైన ఆధారపడినాం, శ్రీశైలం డ్యామ్ పైన. కాబట్టి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి ఒక డిమాండ్తో కూడా ముందుకు పోతున్నాము. నేను ముఖ్యంగా రూలింగ్ పార్టీలు ఏదైతే కూటమి నాయకులకి అందరికీ మా రాయలసీమ జిల్లా చెందిన ప్రజాప్రతినిధులందరికీ కూడా anantapur జిల్లా ప్రజానీకం తరపున అందరు కూడా ఉమ్మడి anantapur జిల్లా ప్రజానీకం తరపున మేమందరూ కలిసి కూడా మేము వారందరినీ కూడా మేము మనవి చేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు అనేది కూడా మనం అనే అధికారం అనేది కూడా ముఖ్యం కాదు, లేకపోతే పార్టీ శాశ్వతంగా అనేది కూడా ఈ జిల్లాలో ఈ జిల్లాలో కూడా వ్యవసాయం జరగాలన్నా లేకుంటే అందరూ కూడా తాగునీరు ఇవన్నీ కూడా ఉండాలంటే ఈ ప్రాజెక్టులన్నీ కూడా సకాలంలో కూడా మనం అందరూ కూడా పోటీకి తట్టుకొని కూడా చేసుకోవాలి, పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు కూడా ఏదో కేవలం మా పైన రాజకీయంగా ఎదురుదాడి కంటే కూడా మీ అందరికీ కూడా మీ పైన నమ్మకంతో ఓట్లేసి గెలిపించారు కాబట్టి మీ బాధ్యతగా కూడా ముఖ్యమంత్రి గారి పైన ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి తీసుకొని వచ్చేసి చేయి చేయి కలిపేసి కూడా వెంటనే కూడా ఈ ప్రాజెక్టు పూర్తి చేసుకొని మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకుందాము ఈరోజు అని చెప్పేసి కూడా నేను వారందరికీ కూడా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా. మేము.